శంకర్ విచారించారా?
సార్. విచారించాను సార్.
తీసుకురండి.
సార్ పిలుస్తున్నారు, రండ్రా. రే, అక్కడ నిలబడండి.
ఏమంటున్నారు?
చాలా గట్టిగానే అడిగాను సార్. వాడి గురించి ఏమీ తెలీదు అంటున్నారు.
Just friends sir.
ఫ్రెండ్సే సార్.
అయితే జస్ట్ ఫ్రెండ్స్.
Yes sir.
మీరు వెళ్ళొచ్చు.
Thank you
Thank you sir.
Thank you sir.
Shankar let's follow them.
sir, ఆపోయి, ఆపు, ఆటో ఆపు.
వాళ్ళకి ఇక్కడేం పని? రావయ్యా. ఇదిగో.
నమస్కారం సార్.
నమస్తే సార్.
మీరిద్దరు ఇక్కడ పర్మనెంట్గా పనిచేస్తున్నారా?
అవును
సార్.
ఇందాక వచ్చిన వాళ్ళు మీ దగ్గర ఏం అడిగారు? మిమ్మల్ని ఎందుకు కొట్టారు?
సార్, పది రోజుల క్రితం బాడీ ఉందా అని అడిగారు సార్. అవును అన్నాను సార్. దాన్ని కొట్టారు సార్.
ఏంటి నువ్వు అనేది?
ప్రతిరోజు పది గంటలకి చెత్త తగలబెడతాం సార్. ఆ రోజు కూడా అలాగే తగలబెట్టాం సార్. ఈ ఏరియా కౌన్సిలర్ వచ్చి ఆర్పమన్నారు సార్.
రే, ఏం చేస్తున్నారా? ఆ పని ఆపండి. మినిస్టర్ కారులో వస్తున్నారు, ఆయన గెస్ట్ హౌస్కి వెళ్తున్నారు.
అలాగే సార్.
చెత్తంతా గాల్లో ఎగురుతుంది, ఆయన వెళ్ళాక తగలబెట్టచ్చు. ఆపండి, ఆ మంట ఆపండి రా.
ఆపండి.
రే, ఇప్పుడు తగలబెట్టండి.
ఏంట్రా ఇది?
ఏంటి కదులుతుంది?
త్వరగా హాస్పిటల్ తీసుకెళ్దాం. అతన్ని ఆసుపత్రిలో చేర్చాను సార్.
మీరు చేసింది మంచి పని.
అవును సార్.
కానీ పోలీసులకు ఇన్ఫార్మ్ చేయకపోవడం మీరు చేసిన తప్పు.
Sorry sir.
తర్వాత అతన్ని హాస్పిటల్కి వెళ్ళి చూసారా?
లేదు సార్, చూడలేదు సార్.
ఓకే, విచారణకు పిలిస్తే మీరిద్దరు పోలీస్ స్టేషన్కి రావాలి.
తప్పకుండా వస్తాం సార్.
వెళ్దాం.
వెళ్దాం సార్.
ఆ హాస్పిటల్ డాక్టర్ స్వామినాథన్ చూడాలి.
రైట్ సైడ్కి వెళ్ళండి sir.
Excuse me, Swaminathan.
అదిగో అక్కడ ఉన్నాడు చూడండి.
Hello doctor Swaminathan.
Yes sir. వెళ్ళు.
ఆగండి.
ఆగరా.
సార్ సార్ వదిలేండి సార్. సార్ సార్ మాకేం తెలియదు సార్. Sir sir sir
రే
మీరేనా చెప్పింది? అడుగుతున్నా కదా, చెప్పండి.
మేమేం చేయలేదు సార్, చేయలేదు.
గుణ ఎవరు?
తెలియదు సార్, తెలియదు.
కానీ గుణ వచ్చి ముగిల్ తన శత్రువు అని చెప్పాడు సార్.
అయితే గుణ ముఖిల్ శత్రువులు ఎలా అయ్యారు?
తెలియదు సార్.
ఏమడిగినా తెలియదు తెలియదు అంటున్నావు. చనిపోయిన గుణ ముఖిల్ ఒకే ఊరు. వాళ్ళేం పని చేసేవారు? ముఖిల్కి మీకు ఎన్ని రోజుల పరిచయం?
రెండు నెలలుగా తెలుసు సార్. బార్లో మీట్ అవుతాం సార్, బార్లో మీట్ అవుతాం సార్. అప్పుడప్పుడు మాకు మందు కూడా కొనిస్తాడు సార్. మేమంతా ఎలక్ట్రీషియన్స్ సార్. మాకు రెండు నెలలుగా ఏం పని లేదు సార్.
నిల్చోండిరా, లేచి నిల్చోండి. ఇది మీకు ఆఖరి ఛాన్స్. నిజం చెప్పకపోతే చంపేస్తా. సూర్యని చంపింది ఎవరు? అడుగుతున్నా కదా, చెప్పండి.
అవును సార్, మేమే సార్, మేమే సార్.
ఎలా ఎలా రా?
సార్, సూర్య మళ్ళీని లవ్ చేశాడు సార్. కానీ మళ్ళీ ముఖిల్ని లవ్ చేసింది సార్. ఈ విషయం తెలిసి సూర్య మా రూమ్ కి వచ్చాడు సార్. వాడు ముఖిల్ని చంపేస్తాడని భయపడి మేమే వాడిని చంపేసి చెత్తలో పడేసాం సార్. కానీ ఎలాగో బ్రతికొచ్చాడు సార్. ఇంతే సార్ జరిగింది, మాకింకేం తెలియదు sir.
Sir good morning.
రండి డాక్టర్, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
చెప్పండి సార్.
రిపోర్ట్ ఏమొచ్చింది?
అదేంటంటే ముగిల్ మర్డర్ లాగే గుణాన్ని కొట్టి చంపి అలా జరిగిన తర్వాతే ఊరేశారు సార్.
సార్ మేము కాదు సార్, మేమేం చేయలేదు.
ముగిల్ని గుణ చంపినట్లు అనుమానిస్తున్నారు. అయినా ముగిల్ని గుణ చంపనే లేదు.
ఎలా చెప్తున్నారు సార్?
ఏంటంటే యాజ్ పర్ the report ఖచ్చితంగా చెప్తున్నాను, ముగిల్ చావడానికి ఎనిమిది గంటలకు ముందే గుణ చనిపోయాడు. This is the report sir.
Thank you doctor. Roy, Surya వాళ్ళ ఇల్లు ఎక్కడుంది?
సార్, ముగిల్ వాళ్ళు ఎదురిల్లే సార్.
ఈ కేసు ఒక నోవల్లా వెళ్తుంది. ముఖిల్ ప్రేమకి సూర్య అడ్డు. అందుకే సూర్యను చంపడానికి ముఖిల్ ట్రై చేశాడు. సూర్య తప్పించుకున్నాడు. ఒకవేళ తప్పించుకున్న సూర్య ముఖిల్ని చంపుంటే, గుణ ఎలా చనిపోయాడు, ముఖిల్ ఎలా చనిపోయాడు, సూర్య ఏమయ్యాడు? అన్ని ప్రశ్నలకు జవాబు కావాలి.
ఏమే ఊరికనే కూర్చున్నాం కదా, ఒక ఆట ఆడుకుందామా?
ఏమాటేంటి?
ఏ చూపించు. ఏ చెయ్యి, ఏ చెయ్యి. ఇలా రవ్వ కుడుములు, అనపకాయ కుడుములు, స్వామి గారు ఇచ్చిన బెల్లం కుడుములు.
ఓయ్, ఫోన్ రింగ్ అవుతోంది.
మోగితే మోగనివ్వు, మనం ఆడుకుందాం.
ఉండవయ్యా, ఏదో ముఖ్యమైన కాల్
చూడు, నువ్వే చూడు.
ఓయ్, మా అమ్మ కాల్ చేస్తుంది, దాన్ని నువ్వు అటెండ్ చేయవేంటి?
అరే, కస్టమర్ కేర్ కాల్ ఉంది కదా, అక్కడి నుంచి అందమైన అమ్మాయిలే ఫోన్ చేస్తారు, దాన్నే తీయను. మీ అమ్మది
ఏమయ్యా, ఆ కస్టమర్ కాలు మా అమ్మ చేసే కాలు ఒకటేనా నీకు? ఈ ఫోన్ కూడా మా అమ్మే కొనిచ్చింది. నిన్ను ఫోన్ వస్తే అటెండ్ చేయాలి. ఓయ్, పోలీసులు వస్తున్నారు.
అవును.
హోయ్, నా దగ్గర ఇప్పుడు ఆడినట్టుగా ఇంకెవరి దగ్గరైనా ఆడావా నువ్వు?
నీ మీద ఒకటే, నువ్వు తప్ప.
పద చూద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం సార్.
ఇలా చూడండి, ఎదురింట్లో ఒక కుర్రోడు చనిపోయాడు. వాడి హత్యకి మీ ఇంట్లో ఉంటున్న సూర్యని అనుమానిస్తున్నాను.
అయ్యో సార్, నేను మొక్కే కులదైవం మీద ప్రమాణం చేస్తున్నాను, సూర్యకి ఏ సంబంధం ఉండుండదు, చాలా మంచివాడు. చెప్పవయ్యా.
తను చెప్పింది కరెక్టే, అతను చాలా మంచి కుర్రాడు సార్.
ముగిల్ చనిపోయిన రాత్రి సూర్య ఇల్లు ఖాళీ చేశాడు. వాడు ఖాళీ చేయడానికి మీకు వెయ్యి కారణాలు చెప్పుండొచ్చు, కానీ నిజమైన కారణం వాడికి మాత్రమే తెలుసు. అది ఏంటని మాకు తెలియాలి. తెలిసేలా చేస్తా. శంకర్ వీళ్ళని లోపలికి తీసుకువెళ్ళి సూర్య గురించి అన్ని డీటెయిల్స్ రాసి తీసుకో.
సార్, Okay sir. Rama, నువ్వు రావయ్యా.
సార్, లోపలికి వెళ్ళిన తర్వాత చెక్ చేసుకోరు కదా.
సార్, డీటెయిల్స్ అన్నీ తీసుకున్నాను సార్, కానీ సూర్య ఫోటో మాత్రం లేదంటున్నారు.
ఓకే, వెళ్దాం పద.
Okay sir.
Good morning sir.
చెప్పండి సార్.
మీతో ఒంటరిగా మాట్లాడాలి. ఇక్కడ పనిచేసిన సూర్య గురించిన డీటెయిల్స్ కావాలి.
తప్పకుండా సార్. అతను ఇక్కడ పది సంవత్సరాలుగా పనిచేస్తున్నాడు సార్. చాలా మంచి అబ్బాయి సార్.
గుణ?
అతను రెండు నెలల ముందే పనిలో చేరాడు సార్.
సూర్యకి గుణాకి సంబంధం ఏంటి?
ఎటువంటి సంబంధం లేదు, ఏ సమస్య లేదు సార్.
నేను సమస్య గురించి అడగలేదే.
Sorry sir.
It's okay. నాకు సూర్య గురించిన వివరాలు కావాలి. వాడితో క్లోజ్గా ఉండేవాళ్ళెవరు?
సార్, అతను కూడా తాత పని చేస్తూ ఉంటారు. మేబీ ఆయన దగ్గర డీటెయిల్స్ దొరకచ్చు.
నాకు ఆ తాతగారి ఫోన్ నంబరు, అడ్రస్ కావాలి.
తప్పకుండా తీసుకొస్తాను సార్, కొంచెం వెయిట్ చేయండి.
హలో ముగీలు గుణ రెండు నెలల క్రితమే ఏరియాకు వచ్చారు.
సార్, నమస్కారం సార్.
దానికి ముందు వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేసేవారు, ఫుల్ డీటెయిల్స్ కావాలి.
Okay sir.
త్వరగా కలెక్ట్ చేయండి.
Okay sir.
ఇదిగోండి సార్ డీటెయిల్స్. తాత తన ఇంటి దగ్గరే ఉంటాడు.
పదండి.